హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చంద్రబాబు నాయుడు చేతి కింది మనుషులను తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డి ఈరోజు తెలంగాణ రాష్ట్ర నీటి సలహాదారులుగా నియమించారని B R S senior M L A Harish Rao విమర్శించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ రాష్ట్రానికి నీటిపారుదల కార్యదర్శిగా ఉన్న వ్యక్తిని ఈరోజు తెలంగాణకు సలహాదారుగా నియమిస్తే మనకు న్యాయం ఎలా జరుగుతుందని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఆయన సిద్దిపేట నియోజకవర్గం చిన్న కోడూరు మండలం చంద్లపూర్లోని రంగనాయక సాగర్ ప్రాజెక్టును పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు వరప్రదాయిని అని ఆయన నొక్కి వక్కాణించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిందని చెప్పిన వారు ఈ నీరు ఎలా వచ్చిందో చెప్పాలని ప్రశ్నించారు. రంగనాయక సాగర్లోకి కాళేశ్వరం పంప్ హౌసుల ద్వారా నీటిని విడుదల చేసినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. పంట ఎండిపోతుందని తాను విజ్ఞప్తి చేయగా తన విన్నపం మేరకు ఒక టీఎంసీ నీటిని విడుదల చేశారని harish rao తెలిపారు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం తుడిచిపెట్టాలని చూస్తోందని విమర్శించారు. అధికారంలో ఎవరు ఉన్నా ప్రజలకు నష్టం చేయకూడదని హితవు పలికారు. కాళేశ్వరం అంతా బాగుందని, మేడిగడ్డలో ఏడు బ్లాకులు ఉంటే ఒక బ్లాకులో మాత్రమే పిల్లర్ కుంగిపోయిందని చెప్పారు. కానీ గోరంతను కొండంత చేసి బురద చల్లే ప్రయత్నం చేశారని harish rao చాలా ఘాటుగా విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుందని, ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న పంట కాలువలను పూర్తి చేయాలని ఆయన సూచించారు ప్రభుత్వానికి. సో harish rao విన్నతిని విన్నపాన్ని మరి revanth రెడ్డి ప్రభుత్వం స్వీకరిస్తుందా చూద్దాం.